డంపింగ్ యార్డు ఏర్పాటు ఎపిసోడ్ పతాక స్థాయికి చేరింది. తమ గ్రామంలో చెత్త డంపింగ్ యార్డు పెట్టే ఆలోచన ఉపసంహరించుకోవాలంటూ గ్రామస్తులు సెల్ టవర్ ఎక్కి ఆందోళనకు దిగారు. మరోవైపు అఖిలపక్ష నేతలు బంద్కు పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మడిదల మండలం ప్యారానగర్లో చెత్త డంపింగ్ యార్డు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ నల్లవల్ల గ్రామంలోని స్థానికులు ఆందోళనకు దిగారు. కొందరు గ్రామ యువకులు సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపారు. అటవీ ప్రాంతంలో డంప్ యార్డు వద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే డంప్ యార్డుకు వ్యతిరేకంగా గుమ్మడిదలలో బంద్కు అఖిలపక్ష నాయకులు పిలుపునిచ్చారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెత్తను తమ గ్రామాల సమీపంలో వేసేందుకు డంపింగ్ యార్డును పెడితే సహించేది లేదంటూ గ్రామస్తులు తేల్చి చెప్పారు. ఈ వ్యవహారంపై 2 రోజుల నుండి వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసన కార్యక్రమాలను చేపట్టడంతో గ్రామ యువకులు కూడా కదిలి వచ్చి సెల్ టవర్ ఎక్కి డంపింగ్ యార్డు పెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకించడంతో అక్కడ వాతావరణం ఉద్రిక్తంగా మారింది. కాగా సెల్ టవర్ ఎక్కని యువకులను గ్రామస్తులు దించేందుకు పోలీసులు రంగంలోకి దిగారు.
We want justice. We want justice. We want justice. We want justice. Dumping yard వెంటనే డంపింగ్ యార్డు వెంటనే డంపింగ్ యార్డు వెంటనే మాకొద్దు, మాకొద్దు.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
We want We want Dumping yard వెంటనే డంపింగ్ యార్డు వెంటనే డంపింగ్ యార్డు వెంటనే ఈరోజు మరి ఈ పచ్చని అడవి తల్లిలో అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ అనేది శని దాపరమైంది.
justice. justice. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్తు కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు.
ఇస్తాం ఇస్తాం ప్రాణాలైనా అన్నా, ఇస్తాం ఇస్తాం ప్రాణాలైనా ఇస్తాం.
మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డు, ఏం కాదంటారు కదా. మరి పట్టణంలో పెట్టుకోండి. కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డు పెడతారా? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దానిలో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం. ఇవాళ మీ కడుపు కూడా నిండుతున్నది. మేమందరం కూరగాయలు పండించి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మరి మా వల్లనే కదా మీరు ఈరోజు బతుకుతుంది. మరి మేము రైతులం, మా వ్యవసాయం ఏమవుతుంది? మేము వ్యవసాయం ఆపేస్తే మరి మీ బతుకులు ఏమవుతాయి? అది కూడా చూసుకోండి. మరి ఇక్కడ ఉన్న తక్కువ తక్కువ భూములు, అందులో మేము చాలీ చాలా బతుకులు బతుకుతూ మరి ఏదో ఈ చిన్న పల్లెటూరులో బతుకుతున్నాం. కనీసం మా ఈ పల్లెటూరులో కూడా బతకకుండా చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. మరి ఈ పచ్చని ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి ప్రేమికులు లేరా? అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? రైతు ఒక ఇంచు పొల భూమి దున్నుకుంటే వాడిని అష్ట అష్ట కష్టాలు పెట్టి మరి వాడిని టార్చర్ పెడుతున్నారు. ఏదో ఒక చెట్టు అవసరాన్ని కొడితే కూడా టార్చర్ పెడుతున్నారు. మరి అలాంటి అధికారులు ఈరోజు వందల ఎకరాల భూమి మీ అడవి మధ్యలోనే ఉంది. మరి మీకు కాలుష్యం అయితే లేదా? రోడ్డు మీద ఒక ప్లాస్టిక్ చెత్త పడనీయరు మీరు. రోజు చెత్త మనుషుల్ని పెట్టి మీ రోడ్డు పక్కన చెత్త ఎరేపిస్తున్న అడవి శాఖ అధికారులు మరి ఈరోజు హైదరాబాద్లో డంపింగ్ యార్డు, ఇంత పెద్ద డంపింగ్ యార్డు 150 ఎకరాలు పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అడవి శాఖ అధికారులు ఎందుకు నిద్రపోతున్నారు? మీరు ఎందుకు వ్యతిరేకిస్తలేరు? ఇది ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించాలి. ఈ డంపింగ్ యార్డును పడకుండా మేము చూస్తామని, ఒకవేళ మీరు ఇట్లనే మొండి వైఖరి చేస్తే మేము మా ముగ్గురి ప్రాణాలను కూడా లెక్క చేయం.
ఆత్మహత్య చేసుకుంటాం, ఆత్మహత్య చేసుకుంటాం.
మా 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 ఆత్మహత్య కారణం ఈ ప్రభుత్వం అవుతుంది, ఆ జిహెచ్ఎంసీ అధికారులది.
డంపింగ్ యార్డ్ పేరు మీద, ప్రభుత్వం పేరు మీద మేము ఆత్మహత్య చేసుకుంటాం.
మరి డంపింగ్ యార్డ్ని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆపాలి.
ప్రభుత్వం పేరు మీద ఆత్మహత్య చేసుకుంటాం. రేవంత్ రెడ్డి, నీకు సిగ్గుశరం ఉంటే నువ్వు వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాను రేవంత్ Reddy.
We want, we want, we want, we want.